ఉదయగిరి మండల అభివృద్ధి అధికారి అప్పాజీ అధ్యక్షతన మండల విద్యాశాఖ అధికారులు టి వెంకటేశ్వర్లు మరియు తోట శ్రీనివాసుల ఆధ్వర్యంలో స్త్రీ శక్తి భవన్ నందు మండల స్థాయి ఉల్లాస్ శిక్షణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల అధికారులు మాట్లాడుతూ నిరక్షరాస్యులను అక్షరాస్యులుగా వంద రోజులలో తీర్చిదిద్దడమే ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశమని, మండల స్థాయిలో పద్నాలుగు వందల తొంభై రెండు మందిని నిరక్షరాస్యులుగా గుర్తించామని, ఈ నిరక్షరాస్యులను అక్షరాస్యులుగా తీర్చిదిద్దేందుకు మండల స్థాయిలో నూట నలభై తొమ్మిది మంది వివోఏలను నియమించడం జరిగిందని, ఒక్కొక్క విఓఓకు పది మంది చొప్పున కేటాయించామని, ప్రతిరోజు ఐదు గంటల నుండి ఏడు గంటల లోపల ఒక గంట పాటు వీరికి అక్షరాభ్యాసం చేయాలని తెలియజేశారు.
అక్షరాస్యత లేకుండా ఉండకూడదు, సంపూర్ణ అక్షరాస్యత సాధించాలి. జీవన నైపుణ్యాలు తెలుసుకోవాలి, అక్షరాస్యులై ఉండాలి, ఆరోగ్య సంరక్షణ చూసుకోవాలి. అనేక లక్ష్యాలు ఈ యొక్క ఉల్లాస్ కార్యక్రమంలో ఉన్నాయి. ఈ ఉల్లాస్ కార్యక్రమంలో ముఖ్యంగా పదిహేను సంవత్సరాల పైబడినటువంటి వాళ్ళందరికీ కూడా మనం యొక్క ఎడ్యుకేట్ చేయాల్సినటువంటి అవసరం మనందరి బాధ్యత ఉంది. ఇంకోటి ఏంటంటే ఫోర్టీన్ ఇయర్స్ ఉండి ఎవరైనా టెన్త్ ఫెయిల్ అయ్యింటే మేము ఓపెన్ యూనివర్సిటీ ద్వారా వాళ్ళందరినీ గుర్తించి ఎగ్జామ్ చేస్తాం. ఆ తెలుగు వాచకం అనేటటువంటి బుక్ ఇది ఎస్సీఈఆర్టీ వాళ్ళు ఈ యొక్క పుస్తకాన్ని రూపకల్పన చేస్తున్నారు. అవి కూడా మీకు అందరు కూడా ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే మనందరం కూడా ప్రతిరోజు టూ అవర్స్ ఎందుకు కేటాయించి ఆ ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మనం గుర్తుంచున్నాం చూసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. వాళ్ళు రకరకాలైనటువంటి పనులు, వ్యక్తిగత అవసరాలకు వెళ్తూ ఉంటారు. అవన్నీ కూడా మీరు వాళ్ళతో సానుకూలంగా చర్చించి ఈ కార్యక్రమం విజయవంతం చేయవలసినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది.
ఈ రోజు అని ఒక ప్రోగ్రాం గతంలో కూడా మనం చేశాము. చక్రధర్ బాబు సార్ ఐఏఎస్ కలెక్టర్ గారు ఉన్నప్పుడు మనం అక్షర చైతన్యం అనే ప్రోగ్రాం ఒకటి సక్సెస్ చేశాము, మీకు గుర్తుంటారు. ఈ అక్షర చైతన్యం కార్యక్రమం తర్వాత ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ అని ఒక ప్రోగ్రాం మనం ప్రవేశపెట్టడం జరిగింది. దీని యొక్క ప్రధాన ముఖ్యమైన ఉద్దేశం ఏమంటే, పదిహేను సంవత్సరాలు పైబడిన ఎవరైతే నిరక్షరాస్యులు ఉంటారో వాళ్ళని అక్షరాస్యులుగా తీర్చిదిద్దడమే దీని ప్రధాన లక్ష్యం. దీనికోసం మన సెంట్రల్ గవర్నమెంటు, స్టేట్ గవర్నమెంటు, ఒక మన ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ బాబు గారు చాలా శ్రద్ధ తీసుకొని ఈ ప్రోగ్రాంని విజయవంతంగా చేయమని చెప్పి కలెక్టర్లకు ఆదేశించడం జరిగింది. ఈ మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ ఉల్లాస్ అక్షరాంధ్ర కార్యక్రమాన్ని ఈ ఇప్పుడు మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రధానంగా ఈరోజు మీకు మనకు అక్షరాంధ్ర బుక్ ఒకటి విడుదల చేయడం జరిగింది. ఆ అక్షరాంధ్ర బుక్ ఏమున్నాయి, దాని యొక్క ట్రైనింగ్ ఈరోజు శిక్షణ మనకు టీచర్, మన స్ట్రాంగ్ టీచర్, మన ట్రైనింగ్ టీచరు సారు మీకు తర్వాత.
హానరేరియం పర్ హెడ్ ఎంత ఇస్తామని చెప్పి మనకు ఒక మా ప్రామిస్ చేయడం జరిగింది. దాన్ని కూడా మాట్లాడడం జరుగుతుంది. మీకు ఎంతో కొంత హానరేరియం అయితే మనం ఇప్పించడం జరుగుతుంది, దాంట్లో ఎటువంటి మార్పు లేదు. కానీ ఎంత ఇస్తామనేది అదేమి ఫిక్స్ ఫిక్స్ లేదు. అది ఒకసారి మీ అందరూ కూడా ఇంకోసారి దృష్టి తీసుకొస్తున్నాం. అదేవిధంగా సిఆర్పిస్ సిఆర్పిస్ ఎవరో అందరూ కూడా సిఆర్పిసి ఎవరు రెస్పాన్సిబిలిటీ ఫోటోస్ అప్లోడ్ చేయడం అనేది ఆ రెస్పాన్సిబిలిటీ మీదైనా సిఆర్పిస్తేను. అది ఒకసారి అందరూ కూడా సిఆర్పిస్ మీ క్లస్టర్ పరిధిలో ఎన్ని సెంటర్లు జరిగితే అన్ని ఫోటోస్ మీరు వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని ఆ లిస్టు ఆ ఫోన్ నెంబర్లు కూడా మీ కలెక్ట్ కలెక్ట్ చేసుకొని.